Reviews. దివ్య గారి మధ్య అలాగే మన భరణి గారి మధ్య ఒక చర్చ అయితే జరిగింది. ఇది మిడ్ నైట్ అప్డేట్ అనమాట. సో ఈ రోజు బిగ్ బాస్ అందరినీ ముందుగానే ఎర్లీగానే పడుకోబెట్టేశాడు, కానీ ఈ ఒక్క విషయం అయితే జరిగింది. సో ఇక్కడ భరణి గారు దివ్య గారిని పర్మిషన్ అడుగుతారు, మీతో ఒక్క విషయం మాట్లాడాలని. అలాగే దివ్య గారు కూడా భరణి గారిని అడుగుతారు, నేను మీతో మాట్లాడాలని. సో ఇక్కడ భరణి గారు ఏమనుకున్నారంటే, దివ్య గారు అడిగింది ఏంటంటే కనుక ఇమ్యూనిటీ ఏదైతే ఉందో దాంట్లో సపోర్ట్ చేయలేదు భరణి గారు, సో దాని గురించి అడుగుతారు అనుకుని ముందుగానే భరణి గారు స్టార్ట్ చేస్తారు. ఏం చెప్తాడంటే, నేను మీకు సపోర్ట్ చేయాలి, మీరు హౌస్లోకి వచ్చిన డే వన్ నుంచి నాకు హౌస్ మొత్తం సపోర్ట్ చేయకపోయినా మీరు నాకు సపోర్ట్ చేశారు. అదే కెప్టెన్సీ టాస్క్లో కూడా దివ్య గారే భరణి గారు సపోర్ట్ చేస్తారు. అలాగే ఈ హౌస్లో ఉన్న పదమూడు మందిలో ఫస్ట్ ప్లేస్లో భరణి గారిని పెడుతుంది. సో అందరు స్టార్టింగ్ నుంచి దివ్య గారు భరణి గారిని పాజిటివ్ యాంగిల్లోనే చెప్పడం జరుగుతుంది కాబట్టి భరణి గారికి దివ్య గారి మీద ఒక సానుకూల అభిప్రాయం అయితే ఉందన్నమాట. సో దానికే భరణి గారు ఫీల్ అవుతూ ఉంటారు, యాక్చువల్గా నేను మీకే సపోర్ట్ చేయాలండి ఆ ఇమ్యూనిటీ టాస్క్లో, క్షమించండి, సారీ అండి అని చెప్పడం జరుగుతుంది అనమాట. చెప్తే దానికి ఆవిడ ఏమంటుందంటే, సో మీ దగ్గర నుంచి ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేశానండి, ఎందుకంటే మీరు నాతో ఒక బాండింగ్ ఒక క్లోజ్నెస్ ఉంది కాబట్టి. సో నైంటీ ఫైవ్ పర్సెంట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఎందుకంటే కనుక నేను హౌస్లోకి వచ్చింది ఫోర్త్ వీక్ వచ్చాను కాబట్టి, అది వైల్డ్ కార్డు కాబట్టి అందరూ నన్ను వైల్డ్ కార్డు అంటున్నారు కాబట్టి సో నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు, కానీ మీ దగ్గర నుంచి కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను అని చెప్తాం జరుగుతుంది అనమాట. సో దానికి భరణి గారు సారీ అండి, ఏమనుకోకండి, అందరి దగ్గర నేను చెప్పాను, దివ్య గారు చాలా కూల్గా ఉంటారు. సో అంటే ఎక్కడ గొడవ జరిగితే అక్కడే మర్చిపోతుంది, మళ్ళీ కుకింగ్ సెక్షన్లో ఆ విషయం తీసుకురాదు, సో మీ గురించే నేను అందరి దగ్గర చెప్పాను అన్నట్టుగా భరణి గారు చెప్పడం జరుగుతుంది. సో దివ్య గారు ఇదంతా వినిన తర్వాత సో మీ గేమ్ గురించి నేను ఒక మాట మాట్లాడాలనుకుంటున్నానని చెప్పేసి భరణి గారి గురించి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఆవిడ ఏం చెప్పిందంటే కనుక, ఫస్ట్ మీరు వచ్చిన వెంటనే ఆ రెండు ఏదైతే ఉన్నాయో, అంటే ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో రెండు తీసుకుని వచ్చారు కదా, ఫస్ట్ తనూజ్ గారికి ఇద్దామని మీరు అనుకున్నారు. సో అప్పుడు తనూజ్ గారికి ఇచ్చేవలసింది. సో అక్కడ మీ గేమ్ ఎలా మారిందంటే కనుక, ఫస్ట్ తనూజ్ గారికి ఇచ్చేస్తానని మీరు వచ్చి తర్వాత సుమన్ శెట్టికి కూడా నేను సపోర్ట్ చేస్తాను, సుమన్ శెట్టి నా బెడ్ మేటు సో అని సుమన్ శెట్టికి ఒక వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే తనూజ్ గారికి ఏమో అక్కడ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే మీ గేమ్ స్టాండ్ రేట్ అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఫస్ట్ మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు, స్టాండ్ తనూజ్కి ఇవ్వాలనుకున్నప్పుడు తనూజ్కి ఇచ్చేయండి. అలా కాకుండా మళ్ళీ సుమన్ శెట్టి ఫీల్ అవుతాడని చెప్పేసి మళ్ళీ ఒకటి తీసుకొచ్చి సుమన్ శెట్టి గారికి ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చి నువ్వు ఫీల్ అవుతున్నావమ్మా, నేను యాక్చువల్గా నీకే ఇద్దాం అనుకున్నాను అన్నట్టుగా మళ్ళీ నాకు చెప్తున్నారు. సో ఇక్కడ మీ గేమ్ బయట చూసి ఆడియన్స్కి ఎలా ఉంటుందంటే కనుక, ఈయనకు ఒక స్టాండ్ లేదు అన్నట్టుగా అనుకునే ఛాన్సెస్ ఉందని చెప్పేసి ఇక్కడ భరణి గారికి గట్టిగానే ఆవిడ చెప్పడం జరిగిందనమాట. సో ఏం చెప్పిందంటే కనుక మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు తనుజ్ గారికి ఇవ్వాలని, అప్పుడు తనుజ్ గారికి ఇచ్చేయండి. మళ్ళీ వెంటనే ఇంకో స్టాండ్కి వచ్చారు, ఆ స్టాండ్ ఏంటంటే సుమన్ శెట్టికి ఇవ్వాలని, మళ్ళీ వెంటనే నాకు ఇవ్వలేదని ఫీల్ అవ్వద్దు అంటున్నారు. సో ఇవన్నీ కూడా మీరు ముందు ఆలోచన చేసుకున్నారు, కానీ ఆన్ the spot అక్కడికి వచ్చిన తర్వాత అది మాకు వివరణ ఇవ్వడం కోసం చెప్పడం జరిగింది. సో ఇది ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొంచెం ఇదిగా ఆడుతున్నారు. సో కొంచెం ఏదో అంటే మీ మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి ఆయన గేమ్ గురించి భరణి గారికే దివ్య గారు వివరించడం జరిగిందనమాట. దీంతో కొంచెం షాక్ అయితే భరణి గారు రావడం జరిగింది. సో నేను ఇలా గేమ్ ఆడుతున్నానా అన్న ఫీలింగ్లో అయితే ఆయన రావడం జరిగింది. సో దీని తర్వాత ఆవిడ ఏం చెప్పిందంటే ఇంకేమన్నా విషయాలు ఉంటే రేపు పొద్దున్న మాట్లాడుకుందామండి, ఎందుకంటే రేపు చాలా టైం ఉంది కదా, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడి నుంచి భరణి గారిని కన్ఫ్యూజ్ చేసి అక్కడి నుంచి దివ్య గారు అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇది మిడ్ నైట్ ముచ్చట.